పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్ట్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈ వీడియో చూడటానికంటే ముందు ప్రేక్షక మహాశయులకు చిన్న విజ్ఞప్తి. నారాయణ శాస్త్రి జ్యోతిషాలయం కొంతమంది ఆయుర్వేద వైద్యుల యొక్క సహాయంతో ఒక అద్భుతమైనటువంటి తైలం తయారు చేయించడం జరిగింది. నొప్పులకు సంబంధించినటువంటి తైలం అది. దాని పేరు త్రిశక్తి తైలం. దాని వలన అనేక రకాలైనటువంటి శరీరపు నొప్పులు మొత్తం కూడా తగ్గుముఖం పడతాయి. ఒక రెండు రోజులు మూడు రోజుల్లోనే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఎవరికైతే అవసరం ఉంటుందో అటువంటి వారు ఒకసారి కనుక కాంటాక్ట్ చేసి దాన్ని కనుక వాడినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక్కడ మీకు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది? సింహరాశి వారు గత నలభై ఐదు రోజుల నుంచి విపరీతమైనటువంటి ఒత్తిడితోటి మానసిక ప్రశాంతత కూడా లేకుండా, కనీసం కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర కూడా లేనంత విపరీతమైన వర్క్ ప్రెషర్తో ఉన్నారు. కానీ ఈ ఆగస్టు పదహారవ తేదీ నుంచి కనుక పరిశీలించినట్లయితే సింహరాశి వారు గత నెలన్నర రెండు నెలల నుంచి ఫేస్ చేసినటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోయి బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఇక్కడ ఆగస్టు ద్వితీయ పక్షంలో పొందబోతున్నారు. ఎలాగో తెలుసుకుందాం. ప్రధానంగా మీ రాస్యాధిపతి రవి జన్మరాశిలో సంచరిస్తాడు. రాస్యాధిపతి జన్మరాశిలో సంచరించడం యోగకారకమే, మంచిదే. కానీ జన్మరాశిలో సంచరించేటటువంటి రవి మీద సప్తమ స్థానంలో సంచరించేటటువంటి శనిగ్రహము యొక్క వీక్షణం ఉన్నది. రవి శని రెండు గ్రహాలు కూడా శత్రుగ్రహాలు. ఇవి రెండు కూడా సమసప్తకాలలో అంటే వన్ ఎయిటీ డిగ్రీస్ నూట ఎనభై డిగ్రీలలో ఉంటాయి. డైరెక్ట్గా సెవెంత్ ఆస్పెక్ట్ ఏడవ వీక్షణంతో ఇవి ఒక గ్రహ ఒకదాన్ని మరొకటి చూస్తూ ఉంటాయి. రెండు శత్రుగ్రహాల యొక్క పరస్పర దృష్టి అనేటటువంటిది ఒక రకంగా చెప్పాలంటే అంతర్గత మథనానికి దారితీస్తుంది. వ్యక్తులకైతే అంతర్గత మథనం కలుగుతుంది. అలానే దేశాల మధ్య కనుక అయితే విపరీతమైన విద్వేషాలు పెరుగుతాయి. విద్వేషాలు దేశాల మధ్య కూడా విద్వేషాలు పెరుగుతాయి. ఆ విద్వేషాల యొక్క ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. వ్యక్తుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం, దేశం గురించి దేశాల గురించి మాట్లాడుకోవట్లేదు. కాబట్టి వ్యక్తుల మీద దీని ప్రభావం ఎలా ఉంటుందంటే, కుటుంబ వాతావరణం అత్యంత ప్రశాంతంగా ఉన్నట్టుగా అనిపించినప్పటికీ ఎక్కడో ఏదో ఒక సమస్య టక్మని రైజ్ అయ్యి చాలా పీక్ స్టేజ్కి వెళ్ళి సమస్య చిన్న సమస్య పెద్ద పెద్ద సమస్యలుగా మారిపోతూ ఉంటాయి. ఇవి కుటుంబ పరంగానూ జరుగుతాయి, వ్యాపారంలో భాగస్తుల మధ్య కూడా జరుగుతాయి.
కానీ సింహరాశిలో జన్మించినటువంటి వారికి దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఎక్కడున్నాడంటే మీ జన్మరాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు జన్మరాశిలో సంచరించడం యోగకారకం. అంటే ఎవరైతే చాలా కాలం నుంచి ఒక రెండు నెలల నుంచి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా స్థిరత్వాన్ని కోల్పోయి ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియకుండా ఇబ్బంది పడినటువంటి వారికి ఆ ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి ఉద్యోగపరమైనటువంటి బిగ్ రిలీఫ్ అనేటటువంటిది కలుగుతుంది. It's a very big relief. దాంతోపాటు వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులు కూడా బ్రహ్మాండంగా ముందుకు వెళ్తారు. నూతన ప్రయత్నాలన్నీ కూడా సమయానికి తగినటువంటి విధంగా పూర్తి చేస్తారు. ఇక్కడ సింహరాశి వారికి డామినేటింగ్ క్యారెక్టర్ బయటపడుతుంది. ఇంట్లో కానీ బయట కానీ మొత్తం మొత్తం మీద మీదే పెత్తనం అనేటటువంటి విధంగా ఉంటుంది. కానీ సమయానికి తగినటువంటి విధంగా చాకచక్యంగా వ్యవహరించి శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోగలిగినటువంటి నైపుణ్యము, శక్తి సామర్థ్యాలు ఇక్కడ ఈ మాసం ద్వితీయ పక్షంలో సింహరాశి వారి కలుగు కలుగుతూ ఉన్నాయి. అయితే మీ జన్మరాశికి ద్వితీయ స్థానంలో ధనస్థానంలో ఎవరున్నారు అంటే బుధుడు. ధనస్థానాధిపతి అయిన బుధుడు మీ జన్మరాశిలోని వక్రంలో సంచరిస్తున్నాడు. ధనాధిపతి వక్రంలో సంచరించేటప్పుడు ఫైనాన్షియల్గా, ఆర్థికంగా పైకి ఎదుగుదామనుకునే కొద్దీ కొద్దిగా కిందికి పడిపోవడం జరుగుతుంది. రావాల్సిన ధనం రాకపోవటం కలుగుతుంది. అలానే పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి విపరీతమైనటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆలోచనలు, ప్రతికూలమైన ఆలోచనలతో ఎక్కువ ఇబ్బంది కలుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా సింహరాశి వారు నెగిటివ్ థింకింగ్ చేయకూడదు. నెగిటివ్ థాట్స్కి చాలా దూరంగా ఉండాలి. కానీ ఇరవై నాలుగవ తేదీ నుంచి మీ జన్మరాశికి రెండవ స్థానంలో శుక్రుడు నీచంలోకి ఉంటాడు. అంటే ఉద్యోగపరంగా ఇరవై నాలుగవ తేదీ వరకు సమస్యలు అనేటటువంటివి తొలగినప్పటికీ ఇరవై నాలుగవ తేదీ నుంచి మరొక రకమైనటువంటి సమస్య, ఇప్పుడున్నటువంటి సమస్య ఉద్యోగంలో ఉంటుందా పోతుందా అనేటటువంటి సమస్య నుంచి ఎంత చేసినా ఇంకా చేయట్లేదు ఏమిటి, ఇంకా నీ టాలెంట్ ఇంకా సరిపోవట్లేదు, నువ్వు ఇంకా వర్క్ సరిపోవట్లేదు, వర్క్ చేయట్లేదు అనేటటువంటి స్థితికి వస్తుంది. అంటే ఇంకా కూడా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కొన్ని సమస్యలు సింహరాశి వారికి వెంటాడుతూనే ఉన్నాయి అని చెప్పవచ్చు. కానీ చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి లాభస్థానంలో సంచరిస్తాడు ఇరవై ఆరవ తేదీ నుంచి. కుజుడు లాభస్థానంలో సంచరించేటప్పుడు భూ సంబంధమైన వ్యవహారాలు బ్రహ్మాండంగా అనుకూలంగా మారతాయని చెప్పాలి. అంటే వ్యాపారంలో మంచి ఫలితాలు వస్తాయి, భూ సంబంధమైన వ్యవహారాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. కోర్టు కేసులతో ఎవరైతే బాధపడుతున్నారో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. డే వైజ్గా పరిశీలిస్తే వీరికి ఏ విధంగా ఉంటుందంటే పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు బ్రహ్మాండమైన సమయం అని చెప్పాలి. అసలు మనస్సు ఎప్పుడూ లేనంత గొప్ప ఆనందంగా, ఉత్సాహంగా ఉరకలేస్తుంది. చాలా గొప్ప ఆనందాన్ని పొందుతారు.
మనస్సులో ఏదైతే సంకల్పించుకుంటారో సంకల్ప సంకల్ప సిద్ధి జరుగుతుంది. పదిహేడవ తేదీ సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో కొద్దిగా స్వల్పమైనటువంటి శత్రు సమస్యలు పెరుగుతాయి. అంతర్గతంగా ఆ సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ఆదాయం తగ్గుతుంటుంది, రుణాలు పెరిగే అవకాశం ఉంటుంది, రుణాలు చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి ఇది అనుకూలమైన సమయం కాదు అని చెప్పాలి. ఇక పంతొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి పది గంటల వరకు ఉండేటటువంటి సమయంలో భార్యాభర్తల మధ్య అనురాగం పెరగటం కోసం చేసే ప్రతి ప్రయత్నము కూడా సఫలమవుతుంది అని చెప్పాలి. మీరు సాధించినటువంటి విజయాల గురించి కుటుంబ సభ్యులు కానీ ఆత్మీయులు కానీ మంచి ప్రశంసలు ఇస్తూ ఉంటారు. ఆ ప్రశంసలు మీకు గొప్ప బూస్ట్గా మారుతూ ఉంటాయి. ఇరవై ఒకటవ తేదీ రాత్రి పది గంటల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు మరలా అత్యంత కఠినాతి కఠినమైన సమయం. ఇది ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా రకరకాలైన చికాకులు కలిగిస్తూ ఉంటాయి. వాటిని తగ్గించుకోవాలి. ఇక ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఇక ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, యోగాన్ని, భోగాన్ని కలిగిస్తుంది. ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ముప్పైవ తేదీ మధ్యాహ్నం వరకు ఉండే సమయంలో కూడా ఇన్వెస్ట్మెంట్స్ పరంగా లాభం కలుగుతుంది, ఆర్థిక లాభాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఓవరాల్గా కనుక తీసుకుంటే సింహరాశి వారికి బ్రహ్మాండంగా ఉంది. ముప్పైవ తేదీ మధ్యాహ్నం నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు మాత్రము కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. కొద్దిగా ప్రతికూలతలు అనేటటువంటి ఉన్నాయి. ఇవి సింహరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.